తొమ్మిది, పది, పదకొండు తారీఖులలో ధనస్సు రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. అంతేకాదు, మీ నుండి కొంతమంది డబ్బులను ఆశిస్తూ ఉండవచ్చు. కనుక మీరు తప్పకుండా ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఏ విధంగా జాగ్రత్త పడాలో కూడా చూడండి. అలానే ఈ దైవం యొక్క ఆగ్రహం మీ పైన ఉంది కనుక ఆ ఆగ్రహం నుండి మీరు బయటపడాలి అంటే ఈ దైవం మీ నుండి ఆశిస్తున్నారు కనుక మీకు ఏ దైవం మీకు ఏమి ఆశిస్తున్నారో వారిని ఎలా శాంతపరచాలి, అలానే మీకు రాబోయే ఆర్థిక ఇబ్బందుల నుండి ఎలా బయటపడాలి అని పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ధనుసు రాశి వారు అక్టోబర్ తొమ్మిది, పది, పదకొండవ తారీఖులో చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. అయితే ధనుసు రాశి అంటే రాశి చక్రంలో తొమ్మిదవ రాశి అయినటువంటిది ధనుసు రాశి. ధనుసు రాశి వారు రాశి చక్రంలో తొమ్మిదవ రాశి గనక ఈరోజు ధనుసు రాశి వారి యొక్క ప్రేమ బంధం అద్భుతం. అంటే తొమ్మిది అక్టోబర్ తొమ్మిది పదకొండో తారీఖులలో మరి యొక్క ప్రేమ బంధం అద్భుతంగా వారే ఊహించనంత అద్భుతంగా ఉండనుంది. ధనుసు రాశి వారికి విపరీతమైనటువంటి ప్రేమ జీవితం అంటే అద్భుతంగా ఉండనుంది. అంతేకాదు, మీరు ఆశించిన దానికంటే ఎక్కువ ప్రేమ అనేది మీకు లభించనుంది. మీ యొక్క భావోద్వేగాలను మీ యొక్క ప్రేమికుడితో, ప్రేయసితోరాలతో పంచుకుంటారు. కలిసి సమయాన్ని గడుపుతారు. ఉద్యోగంలో కష్టపడి పనిచేస్తారు. ఈరోజు మీరు ఆరోగ్యానికి సంబంధించిన చిన్న ప్రధాన సమస్య నుంచి బయటకు వస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే ధనుసు రాశి వారి యొక్క అంటే దాంపత్య జీవితంలో, ప్రేమ జీవితంలో స్వల్ప మార్పులు ఆశించవచ్చు. అంతేకాదు, దూర సంబంధాలు ఉన్నవారు వారి యొక్క సంబంధాలు విడిపోయే దశకు వచ్చిన వారు ఈరోజు మరి యొక్క జీవితంలో కొంత మార్పులు వస్తాయి. అంటే మీరు ఏ కారణం చేతనైనా కానీ అంటే దూరంగా ఉండాలని, విడిపోవాలని ఆశించిన వారు కూడా మీకు ఏదో ఒక మార్పు వచ్చి ఆ యొక్క విడిపోవడానికి కాకుండా కలవడానికి ప్రయత్నించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలానే మీకు ఏదైనా మీ యొక్క వైవాహిక జీవితంలో, మీ యొక్క దాంపత్య జీవితంలో మీ యొక్క బంధాల సంబంధాల సమస్యలను బహిరంగంగా అంటే సానుకూల దృక్పథంతో పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. కొన్ని జంటల సంబంధాలకు తల్లిదండ్రుల మద్దతు అనేది లభిస్తుంది. ఈరోజు ధనుసు రాశి వారి యొక్క వివాహం గురించి కూడా నిర్ణయం తీసుకోవచ్చు. మీ యొక్క భాగస్వామితో అంటే మీరు చాలా ప్రేమగా సన్నిహితంగా ఉండవచ్చు. అంతేకాదు, వారికి ప్రేమతో మీరు డిన్నర్ని కూడా ప్లాన్ చేయవచ్చు. అంతేకాదు, అక్కడి ప్రేమికుడికి సర్ప్రైజ్ గిఫ్ట్గా కూడా మీరు ఇవ్వచ్చు. ధనుసు రాశి వారికి వివాహిత పురుషులు ఆఫీసు లేదా ఇతర ప్రదేశాలలో అలాంటి సంబంధాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. వివాహమైనటువంటి వారు వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం వంటివి చేయకూడదు ధనుసు రాశి వారు. పొరపాటున కూడా ఇలా చేస్తే మీ జీవితంలో మీరు ఊహించనంత అతిపెద్ద సమస్యలు వచ్చి పడే అవకాశాలు కనిపిస్తున్నాయి కనుక ధనుసు రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండవలసిన ఉండాల్సిందే ఈ విషయంలో. వివాహ సంబంధాలకు మీరు అంటే వివాహమైన వారు ఇంకొకరితో సంబంధం పెట్టుకోవాలని అనుకుంటే కనుక ఖచ్చితంగా వాటి నుండి మీరు దూరంగా ఉండాలి అని చెప్పుకోవచ్చు. అది ఆఫీసులో కావచ్చు, ఇళ్ళ స్థలాలు కావచ్చు. అయితే ఇలాంటి సంబంధాలకు దూరంగా ఉండాలి. ఎంత దూరంగా ఉంటే అంత మంచి జీవితం ఉంటుంది. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి మిమ్మల్ని రెడీ హ్యాండెడ్గా పట్టుకోగలరు. అంటే ఈ యొక్క అంటే మీరు ఏ వివాహేతర సంబంధాలు పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ సమయంలో మీరు భాగస్వాములు ఏ విధంగానైనా సరే వచ్చి పట్టుకోగలరని మీ జీవితంలో మీ జాతకంలో స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి విషయాలు తలదూర్చకుండా మీ పనిని మీరు శ్రద్ధతో చేసుకుంటూ పోతే మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. అలానే మీ యొక్క కెరియర్ విషయానికి వస్తే కనుక అహంకారాన్ని వదులుకోవడం చాలా మంచిది. ఈ సమయంలో కాస్త అహంకారం అనేది రావడం జరుగుతుంది. అది ఏ కారణం చేతనైనా సరే అహంకారం అనేది వస్తుంది. కొన్ని దోషాల వల్ల కావచ్చు, లేదా కొన్ని దైవాల అను ఆగ్రహం వల్ల కావచ్చు, అనుగ్రహం లేకపోవడం కావచ్చు. హాని జరిగేటప్పుడు మాత్రమే ఈ అహంకారం వస్తుంది. అహంకారాన్ని వదులుకోవడం మంచిది. ఈరోజు మీరు మీ లక్ష్యాలను సాధించడానికి బృందంతో కలిసి పనిచేయండి. అంటే కలిసికట్టుగా మీ యొక్క బృందంతో కలిసికట్టుగా మీరు పనిని చేయాల్సి ఉంటుంది. అంతేకాదు సేల్స్, మార్కెటింగ్ రంగాల్లో వారికి దూర ప్రాంతాల వెళ్ళాల్సి వస్తుంది. వాదనల సమయంలో సమయానం సమయానుసారం పనిచేయాల్సి ఉంటుంది. అంతేకాదు మీరు తీవ్రమైన సమస్యలకు దారితీస్తుంది. అలాంటి పరిస్థితిని నివారించండి. అంటే మీరు పనిచేసే దగ్గర ఏదైనా వాదనల సమయంలో మీరు ఖచ్చితంగా దూరంగా వాదనకి దూరంగా ఉండండి, లేదా మీకు తీవ్రమైన సమస్యకు దారితీస్తుంది. అంతేకాదు విభిన్న విషయాలకు చర్చించేటప్పుడు మర్యాదగా దౌత్యపరంగా వ్యవహరించుకోండి. ఎవరితో మాట్లాడినా సరే మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా చాలా మర్యాదగా మీరు నడుచుకోవాల్సి ఉంటుంది. మీరు పనిచేసే ఆఫీసులో కావచ్చు, ఇంకా ఎక్కడ పనిచేసినా తప్పకుండా మీరు మర్యాదగా అంటే కాస్త కేర్ఫుల్గా డీల్ చేయడం మంచిది. లేదంటే మీకు పెద్ద పెద్ద గొడవలకి దారితీస్తుంది. కనుక ఈ ధనుస్సు రాశి వారు ఎవరైతే ఏదైనా మాట్లాడే సమయంలో కాస్త ఆచితూచి మెల్లగా మాట్లాడడం చాలా మంచిది. కొంతమంది జాతకాలు ఉద్యోగానికి సంబంధించి ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఉద్యోగాలు వెతుక్కునే వారికి ఈ యొక్క ఈ యొక్క ఈరోజు తొమ్మిది పది పదకొండు తారీఖులో సాయంత్రం లోపు ఉద్యోగం అనేది లభించవచ్చు. అంటే మీరు ఏదైనా ఇంటర్వ్యూ చేసి ఉన్నా సరే, లేదా ఇంటర్వ్యూ చేయాలనుకున్న ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్న ఈరోజు సాయంత్రంతో మీరు తొమ్మిది పది పదకొండు తారీఖుల సాయంత్రం వరకు ఉద్యోగం అనేది లభించే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అలానే ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కాస్త శ్రద్ధతో పని పైన దృష్టి పెట్టండి. వ్యాపారస్తులు వ్యాపార సంబంధాల సమస్యలను పరిష్కరిస్తారు. ఇక ధనస్సు రాశి వారి యొక్క ఆర్థిక విషయానికి వస్తే ఈరోజు మీరు ఆస్తిని కొనడం లేదా అమ్మడం చేస్తూ ఉంటారు. ఆర్థిక పరిస్థితి బాగుంది. అనేక మార్గాల నుండి ధనం వస్తుంది. మధ్యాహ్నం తర్వాత ఇక మీ యొక్క తోబుట్టువులతో ఆర్థిక వివాదాలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించవచ్చు. బంధువులకు ఆర్థికంగా సహాయం చేయవలసి ఉంటుంది. మీరు దీనిని మీరు తిరస్కరించలేరు. అంటే మీ యొక్క బంధువులకు అత్యంత ఎక్కువగా కష్టంగా ఉందనుకున్నట్టుగా మీకు చెప్పడం జరుగుతుంది. ఇక మీరు దాని నుండి అవాయిడ్ చేయాలనుకున్నా సరే అస్సలు చేయలేరు. మీరు ఇక ఇవ్వాలని లేకపోయినా అక్కడ ఇవ్వవలసి వస్తుంది. కనుక మీరు దాని నుండి తప్పించుకోలేరని మాత్రమే చెప్పుకోవచ్చు. అది చాలా అత్యవసరంగా అవసరంగా ఉంది అంటూ మీ ముందు వచ్చి చెప్పడం జరుగుతుంది. ఇక మీరు వారి మాటలకి కరిగిపోయి తప్పకుండా ఇవ్వాల్సి వస్తుంది డబ్బును. ఇక ధనుసు రాశి వారి యొక్క ఆరోగ్య విషయానికి వస్తే మాత్రం యోగాతో వ్యాయామంతో ఈ రోజును ప్రారంభించండి. ఈరోజు కాస్త వాకింగ్ చేయడం ఇది మంచిది అని చెప్పుకోవచ్చు. అలానే ఆఫీసు ఒత్తిడి నుండి బయటికి రావడానికి లేదా ఒత్తిడిని తట్టుకోవడానికి మిమ్మల్ని మీరు శక్తివంతంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క భావోద్వేగాలను నియంత్రించుకోండి. దీనివల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఇక పిల్లలకు తలనొప్పి లేదా జీర్ణ సమస్యలు రావచ్చు. ఆడవారికి మోకాల నొప్పులు లేదా స్త్రీ జననేంద్రియాల సమస్యలు ఉండవచ్చు. తీవ్రంగా అనిపిస్తే గనక వైద్యులను సమ్మ సంప్రదించి మీ యొక్క సమ సమస్యకు పరిష్కారం తెలుసుకోండి. ధనుసు రాశి వారికి రాబోయే కొన్ని సమస్యల నుండి కావచ్చు, లేదా మీరు తగాదాన్ని దిగకుండా ఉండాలి అన్నా సరే, ఆఫీస్లో మీకు ఎలాంటి సమస్యలు లేకుండా ఉండాలన్నా, ప్రయాణాలలో సమస్యలు లేకుండా ఉండాలన్నా కానీ మీరు తప్పకుండా పరమశివుని అభిషేకించండి. శివార్చన, శివాభిషేకం శివుడు మీ నుండి తప్పకుండా కోరుకుంటాడు. శివుడు అభిషేక ప్రియుడు. ఎంత ఆగ్రహంగా ఉన్నా సరే మనపై ఉండే ఆగ్రహం అంతా కూడా తొలగిపోయి మనకు ఐశ్వర్యం, ఈశ్వరుని యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యం కలగాలంటే ఖచ్చితంగా మీరు పరమశివుడి అభిషేకిస్తూ ఉండండి. శివాభిషేకంతో పాటు శివనామస్మరణ కూడా చాలా అవసరం. జీవితంలో ఆర్థిక సమస్యలు లేకుండా ఉండాలన్నా శివనామస్మరణ తప్పకుండా చేయాల్సి ఉంటుంది. శివ అనుగ్రహం అనేది మీకు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ అవసరమని చెప్పుకోవచ్చు.
అయితే ఈ యొక్క ధనుసు రాశి వారు ప్రతినిత్యం కూడా శివుణ్ణి అర్చించండి, అభిషేకించండి. ఇక అదే విధానంగా ఈ యొక్క శివానుగ్రహం మీకు ఉన్నట్లయితే జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. శివుడు మీ నుండి తప్పకుండా ఆశించేది ఇది ఒక్కటి మాత్రమే. ఇక బిల్వదళాన్ని సమర్పించి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించి శివాభిషేకం చేస్తే చాలు, ఇక మీకు ఉండే దోషాలు తొలగిపోతాయి. శివుడు మీ నుండి ఆశించేది ఇది ఒక్కటే. మధ్యాహ్నం లోపు మీకు అంటే తొమ్మిది పది పదకొండు తారీఖులలో మధ్యాహ్నం లోపు ఉద్యోగం అనేది లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తెలుసుకున్నారు కదా ధనుసు రాశి వారికి తొమ్మిది పది పదకొండు తారీఖులలో ఏం జరగబోతున్నది అని. కాబట్టి వీరు తగాదానికి దిగకుండా ఉండాలన్నా సరే, ఆఫీస్లో మీకు ఎలాంటి సమస్యలు లేకుండా ఉండాలన్నా, ప్రయాణాలలో సమస్యలు రాకుండా ఉండాలన్నా కానీ మీరు ఇలా చేయండి. మీరు బృందంతో కలిసి పని చేయాల్సి ఉంటుంది. సేల్స్, మార్కెట్ రంగాలలో వారికి దూర ప్రాంతాల వారికి వెళ్ళాల్సి వస్తుంది. వాదనల సమయంలో సమయానం సమయానుసారంగా పనిచేయాల్సి ఉంటుంది. అంతేకాదు మీరు తీవ్రమైన సమస్యలకు దారితీస్తుంది. అలాంటి పరిస్థితులు నివారించండి. అంటే మీరు పనిచేసే దగ్గర ఏదైనా వాదనల సమయంలో మీరు ఖచ్చితంగా దూరంగా, వాదనకి దూరంగా ఉండండి, లేదా మీకు తీవ్రమైన సమస్యకు దారితీస్తుంది. అంతేకాదు విభిన్న విషయాలకు చర్చించేటప్పుడు మర్యాదగా దౌత్యపరంగా వ్యవహరించుకోండి. ఎవరితో మాట్లాడినా సరే ఈ సమయంలో చాలా జాగ్రత్తగా, చాలా మర్యాదగా మీరు నడుచుకోవాల్సి ఉంటుంది. మీరు పనిచేసే ఆఫీసులో కావచ్చు, ఇంకా మీరు ఎక్కడ పనిచేసినా తప్పకుండా మీరు మర్యాదగా కాస్త కేర్ఫుల్గా డీల్ చేయడం చాలా మంచిది. మీదంటే మీకు పెద్ద పెద్ద గొడవలకి దారితీస్తుంది. కాబట్టి ధనుసు రాశి వారు ఎవరితో ఏదైనా మాట్లాడే సమయంలో కాస్త ఆచిచూసి మెల్లగా మాట్లాడడం చాలా మంచిది. కొంతమంది జాతకాలు ఉద్యోగానికి సంబంధించి ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఉద్యోగాలు వెతుక్కునే వారికి ఈ యొక్క ఈ ఈరోజు తొమ్మిది పది పదకొండవ తారీఖులో సాయంత్రం లోపు ఉద్యోగం అనేది లభించవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.